79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ 3 కోట్ల మంది మహిళలను లఖ్పతి దీదీలుగా చేసేందుకు ప్రయత్నిస్తున్నామని అన్నారు. 2 కోట్ల మంది మహిళలు అతి తక్కువ సమయంలో లఖ్పతి దీదీలుగా మారారని చెప్పారు. ఆ మహిళలే తన బలం అన్నారు ప్రధాని మోదీ. దేశ ఆర్థిక వ్యవస్థకు రైతులు అతిపెద్ద సహకారం అందిస్తున్నారని అన్నారు. చేపల ఉత్పత్తిలో మనం ప్రపంచంలో 2వ స్థానానికి చేరుకున్నామని, నేడు భారత్ బియ్యం, గోధుమలు, పండ్లు, కూరగాయల ఉత్పత్తిలో ప్రపంచంలో 2వ స్థానానికి చేరుకుందన్నారు. 4 లక్షల కోట్ల రూపాయల విలువైన వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతి అయ్యాయని మోదీ చెప్పారు. గొప్ప సామాజిక సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే 200 జయంతిని జరుపుకోబోతున్నామని చెప్పారు. ఈ వార్షికోత్సవ వేడుకను ప్రారంభించబోతున్నామని చెప్పారు. మహాత్మా జ్యోతిబా పూలే జీవితం స్ఫూర్తినిస్తుందన్నారు. వెనుకబడిన వారికి ప్రాధాన్యత అనే మంత్రంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. పారదర్శకత విధానాల ద్వారా వెనుకబడిన వారికి ప్రాధాన్యత క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నామని మోదీ చెప్పారు. దేశ ప్రజలు వేల సంవత్సరాల నాటి వారసత్వానికి మనం వారసులని అన్నారు ప్రధాని మోదీ. ఈ సంవత్సరం దేశ సంస్కృతి విలువల రక్షణ కోసం ప్రతిదీ త్యాగం చేసిన గురుతేజ్ బహదూర్జీ 350వ బలిదానం వార్షికోత్సవాన్ని భారత్ జరుపుకోనుందన్నారు. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా జరుపుకున్నామని, కోట్లాది మంది ప్రజలు ఒకే భావోద్వేగం, ఒకే స్ఫూర్తి ప్రపంచానికి కనిపించిందన్నారు. మహాకుంభమేళా విలువ భారత ఐక్యత బలానికి ఒక అద్భుతమైన నిదర్శనం అన్నారు. భారతదేశంలో లిఖిత ప్రతులు అపారమైన జ్ఞాన సంపదను కలిగి ఉన్నాయన్నారు. జ్ఞాన భారత్ మిషన్ కింద దేశవ్యాప్తంగా చేతిరాతతో రాసిన గ్రంథాలు, లిఖిత ప్రతులు, శతాబ్దాల నాటి పత్రాలను గుర్తించడానికి నేటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి భవిష్యత్ తరాల కోసం వాటి జ్ఞాన సంపదను సంరక్షించడానికి కృషి చేస్తున్నామని చెప్పారు. 100 సంవత్సరాల క్రితం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించబడిందని తెలిపారు ప్రధాని మోదీ. భారతమాతకు సేవ చేయాలనే లక్ష్యంతో వ్యక్తిత్వ నిర్మాణం ద్వారా జాతి నిర్మాణం అనే సంకల్పంతో స్వయం సేవకులు ఒక శతాబ్దం పాటు తమ జీవితాలను మాతృభూమి సంక్షేమానికి అంకితం చేశారన్నారు. మరో విధంగా చెప్పాలంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జీఓ అన్నారు. ఎర్రకోట నుంచి శతాబ్దపు జాతీయ సేవా ప్రయాణానికి దోహదపడిన సేవకులందరికీ నమస్కరిస్తున్నానన్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంకితభావంతో కూడిన ప్రయాణం పట్ల దేశం గర్విస్తోందన్నారు.